అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ నల్లమాడ మండలంలో మా వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు జరిపీడి కృష్ణమూర్తి గారు, మరి ఉపాధ్యక్షులు మన మారేపన్న గారు, వారి ఆదేశాల ప్రకారంగా మేము ఈ వర్ధంతి సందర్భంగా పార్టీ పిలుపు మేరకు, పార్టీ సూచన మేరకు, మా అన్న జయచంద్ర అన్న సూచన ప్రకారంగా మేము ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాము. పుట్టపర్తి నియోజకవర్గం అంతా కూడా అన్ని మండలాల్లో కూడా, వాళ్ళ అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో కృష్ణుడు అంటే ఒక దేవుడు, రాముడు అంటే ఒక దేవుడుగా అనేక రూపాల్లో ఈ తెలుగు రాష్ట్రాలకు ఒక దైవంగా అందరి గుండెలు నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత 82కి ముందు గతంలో బడుగు బలహీన వర్గాలు ఎన్నో కష్టాలు, మరి కనీసం పల్లెటూరులో దేవాలయాలు కాడ కనీసం చెప్పులు వేసుకునే పరిస్థితి కూడా లేదు. అంతటి ఇబ్బందికర పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాల కోసం 82లో తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి మరి ఈనాడు ప్రజల వద్దకు పరిపాలన తెచ్చిన మహోన్నత వ్యక్తి మన ఎన్టీ రామారావు. అటువంటి నాయకుడు వర్ధంతి సందర్భంగా మేము ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల కోసం వెనుకబడిన కులాలను పై రాజకీయంగా, ఆర్థికంగా తేవడానికి మాకు ఖచ్చితంగా అవకాశం ఇస్తారని చెప్పి మేము వడ్డెర సంఘం తరఫున కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా ఈ మున్సిపాలిటీ కార్మికుడు మొదటి కార్మికుడు కాబట్టి మరి వాళ్ళనే ఫస్ట్గా మొదటిగా తీసుకొని మేము వాళ్ళకి ఈ కార్యక్రమంలో ముందుండి వాళ్ళకి ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని కోరుకుంటున్నాం.